నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. మన ప్రాంతం అందరి సహకారంతో అభివృద్ధి చేసుకొని భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి పిలుపునిచ్చారు.
నమస్కారం. ఆ, ఈ కమిటీలో ఎన్నికైన సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసినటువంటి ఇంతియాజ్ అన్న గారికి, మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షులకి, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులకి ఆ, కేశవరెడ్డి అన్న గారికి, ఆ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులైన, అలాగే రాష్ట్ర బీజేఎం అధ్యక్షుడైన శ్రీ మిట్టా వంశీకృష్ణ గారికి, కృష్ణవేణమ్మక్క గారికి, అశోక్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ విచ్చేసిన సమావేశానికి ఉద్దేశించి ఇంతియాజ్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కదిరి శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు పార్థసారథి అన్నగారికి, మిట్టా వంశీ గారికి, తలుపు గంగాధర్ అన్న గారికి, కేశవరెడ్డి అన్న గారికి, కృష్ణానమ్మ గారికి, అశోక్ గారికి, మిగిలిన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు, కదిరి కదిరి శాఖ నాయకులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనము ఈరోజు కొత్తగా నియమించుకున్న కదిరి శాఖ కమిటీలో ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనము భారతీయ జనతా పార్టీలో ఏదన్నా ఒక పదవిని ఆశించినప్పుడు పార్టీ కోసం మనం నిరంతరం పనిచేస్తూ ఉండాలి. పార్టీలో ఏ పని ఉన్నా మన సమయాన్ని మనం కేటాయి.
ఇక్కడికి వచ్చినటువంటి మన పెద్దలు, మా గురువులు ఎంఎస్ పార్థసారథి అన్న గారికి, మిట్టా వంశీ గారికి, టౌన్ అధ్యక్షుడు పీట్ల రామకృష్ణ గారికి, తలుపుల గంగాధర్ గారికి, ఇంతియాజ్ గారికి, సమీవుల్లా గారికి, అశోక్ గారికి, కృష్ణవేణమ్మ, ఇక్కడ నూతన కమిటీ కార్యవర్గ సభ్యులకు, అధ్యక్షులకు, జనరల్ సెక్రటరీలకు అందరికీ స్వాగతం. మనము పార్టీలో పదవులు తీసుకున్నంత ఈజీ, పదవులు ఎంత ఈజీగా ఉంటాయో పార్టీ కూడా అంత కష్టంగానే పని పెడుతుంది. ఇక్కడ నుంచి పార్టీ కూడా ప్రతి ఒక్కరు కష్టపడితే, ఎవరు ఎవరు మటుకు వాళ్ళు కష్టపడితే వాళ్ళకే పేరు వస్తుంది. ఇది ఏదో పార్థసారథికి వస్తుంది, కేశవరెడ్డికి వస్తుంది, తలుపుల గంగాధర్కి వస్తుంది అని కాదు. మీరు కష్టపడి మీరు పని చేసుకుంటే మీకే వస్తుంది, అది పార్టీకి వస్తుంది, పార్టీ గుర్తిస్తుంది ప్రతి ఒక్కరిని, ఎవరినైనా కానీ. ఎప్పటి నుంచి ఫస్ట్ నుంచి కష్టపడాల, చిన్న సమస్య కానీ దాన్ని పెద్ద సమస్యగా చూపించి.
నమస్కారం. ఇక్కడున్న పెద్దలు, పూజ్యులు, మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి అన్న గారికి, తలపల గంగాధర్ అన్న గారికి, కేశవరెడ్డి అన్న గారికి, అన్న అన్నగారికి, మా యువమోక్ష అధ్యక్షులు, మా ఉత్సాహవంతుడు యువకుడు మా వంశీకృష్ణ గారికి, ముఖ్యంగా మా పట్టణ అధ్యక్ష.
యువమోర్చా అధ్యక్షుడు అధ్యక్షుడు.
కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈరోజు పట్టణ కమిటీ పట్టణ కమిటీ ఎన్నుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ముప్పై ఆరు వార్డుల్లో కూడా ఈ పార్టీని ఇంకా మన బీజేపీ పార్టీని ఇంకా బలపరిచి ముందుకు తేవాలని చెప్పి అందరి సమక్షంలో నమస్కరిస్తున్నాను.
మాతాకి, భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, ఎంఎస్ పార్థసారథి నాయకత్వం, జిఎం శేఖర్ గారి నాయకత్వం, వంశీకృష్ణ గారి నాయకత్వం, భారత్ మాతాకి. ముందుగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, మాజీ శాసనసభ్యులు, మా గురువు ఎంఎస్ పార్థసారథి గారికి, యువ నాయకులు రాష్ట్ర అధ్యక్షులు వంశీకృష్ణ గారికి, ముందుగా పట్టణ అధ్యక్షులు పీట్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు కేశవరెడ్డి గారికి, మైనార్టీ మోర్చా అధ్యక్షులు ఇంతియాజ్ గారికి, జిల్లా కార్యదర్శి అశోక్ గారికి, అదేవిధంగా కృష్ణవేణమ్మ.
బీజేపీ పార్టీలోకి గడిచిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత మేము బీజేపీలోకి వచ్చామన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకసారి చేతులు పైకెత్తండి. ఇరవై నాలుగు ఎలక్షన్స్ తర్వాత బీజేపీ యొక్క విధి విధానాలు ఏంటో తెలుసు, ఎట్లా పనిచేస్తామో తెలుసు. అసలు రెండు ఎంపీలు అంటే దేశం మొత్తంలో రెండే ఎంపీలు ఉన్న పరిస్థితి నుంచి ఈరోజు ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చేకి బీజేపీ పనితీరు ఎట్లా ఉంటుందని తెలుసు. ఆంధ్రప్రదేశ్లో అసలు బీజేపీ పార్టీ ఉందా, అసలు కమలం అంటే ఏంది, కాషాయం అంటే ఏంది అనే పరిస్థితి నుంచి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలు, దాంట్లో ఒక రాష్ట్ర మంత్రి, ఒక కేంద్ర మంత్రి ఉన్న పరిస్థితి ఈరోజు మనం భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో కూడా మనం చూస్తాం. కాబట్టి బీజేపీ అనేది పెరుగుతూ ఉంది. తప్పకుండా కష్టపడి పనిచేస్తే బీజేపీకి కేవలం పార్టీ పదవుల్లో మాత్రమే కాకుండా ప్రజా రాజకీయాల్లో కూడా బీజేపీ ఒక కీలకమైన పాత్ర పోషిస్తుంది. మనం కూడా సర్పంచులు కాగలుగుతాం, మనం కూడా ఎంపీటీసీలు కాగలుగుతాం, మనం కూడా జెడ్పీటీసీలు కాగలుగుతాం, మనం కూడా కౌన్సిలర్లు కాగలుగుతాం, మనం కూడా మున్సిపల్ చైర్మన్లు కాగలుగుతాం, జెడ్పీ చైర్మన్లు కాగలుగుతాం, ఎమ్మెల్యేలు ఎంపీలు కాగలుగుతాం అని ఏదైతే మనం స్పీచుల్లో చెప్తామో దానికి నిలువెత్తు నిదర్శనంగా రాయలసీమ ప్రాంతంలో కదిరిలో మనమందరం కూడా కలిసి పనిచేసి, చాలామంది ఇక్కడ లేని వాళ్ళు కూడా పనిచేసి ఈరోజు మిట్టా పార్థసారథి గారిని తొంభై తొమ్మిదిలో రాయలసీమ మొట్టమొదటి భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుపైన గెలిచినటువంటి ఎమ్మెల్యేగా మన కళ్ళ ముందరే మనం కూడా ఒక ఉదాహరణ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడే చెప్పారు ఇద్దరు ముగ్గురు, మన కేశవరెడ్డి అన్న, రామకృష్ణ, పోరాటం పోరాటం అని ఏదో చెప్పాడు మధ్యలో. అయితే మనం ఆ పోరాటాలు ప్రతిపక్షంలో చేసి ఆంధ్ర రాష్ట్రంలో అలవాటు అయిపోయింది, కానీ ప్రస్తుతం పోరాటం చేయాల్సిన అవసరం అయితే మనం లేము. ఎందుకంటే మొట్టమొదటిగా మనం అర్థం చేసుకోవాల్సింది ఎన్డీఏ కూటమిలో మనం కూడా భాగస్వాములం, అంటే మనం కూడా అధికార పక్షం. అంటే రాష్ట్రంలో దేశంలో ఎట్లయితే పది సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అధికారంలో భారతీయ జనతా పార్టీ ఉందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అన సత్యసాయి జిల్లాలో కూడా కదిరి నియోజకవర్గంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికార పక్షంలో భాగస్వాములమైంది. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. కాబట్టి పోరాటాలు చేయాల్సిన అవసరం లేదు. కరెక్ట్ ఇన్ఫర్మేషన్తో మనం ఎటువంటి ఆఫీసర్ దగ్గరికైనా, అది ఎంఆర్ఓ కావచ్చు, లేకుంటే ఎంపీడీఓ కావచ్చు, లేకుంటే ఎడ్యుకేషన్కి సంబంధించిన డిఈఓ కావచ్చు, డిపార్ట్మెంట్కి సంబంధించిన డిఎస్పీ కావచ్చు, సిఐ కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, ఇతరత్ర డిపార్ట్మెంట్కి సంబంధించిన విఆర్ఓలు కానీ ఏదైనా తప్పకుండా మీరు ప్రజల పక్షాన పోరా ప్రజల పక్షాన ఏదైతే సమస్య ఉందో దాన్ని తప్పకుండా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళండి. తీసుకువెళ్ళేటప్పుడు మాత్రమే తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ యొక్క కండువా మాత్రం వేసుకోవడం మాత్రం మర్చిపోకండి మాత్రం తెలియజేసుకుంటాం. ఎందుకంటే
మాతాకి జై. భారతీయ జనతా పార్టీ జై. భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, నూతనంగా పార్టీ పరిచయమైనటువంటి వ్యక్తులు అందరికీ నా యొక్క నమస్సుమాంజలు.
జీవించడం రెండు మూడు రకాలుగా జీవించవచ్చు. ఒకటేంటంటే నా పని ఏంటో నా పని, నేను ఎవరిని ఏం పట్టించుకోను, అట్లా కూడా జీవించవచ్చు. ఇంకొకటి ఏంటంటే నేనున్నాను, నా కుటుంబం, నా కుటుంబం వరకు మాత్రమే నేను చూసుకుంటాను, ఇది ఒక రకమైన జీవితం. మూడవ రకమైనది ఏంటంటే నేనున్నాను, నా కుటుంబము ఉంది, నా కుటుంబంతో పాటు చుట్టుపక్కల అన్నీ బాగుంటేనే నేను నా కుటుంబం హాయిగా ఉంటామని నమ్మి వాళ్ళ కోసం కూడా పనిచేసేటువంటిది మూడో రకం. ఆ మూడో రకమే భారతీయ జనతా పార్టీ వాళ్ళం మనం. అందుకే మన పార్టీలో ఒక స్లోగన్ ఉంది, nation first, party next, self last. దేశం మొట్టమొదటి ప్రాధాన్యత, రెండవ ప్రాధాన్యత పార్టీ, మూడవ ప్రాధాన్యత నా సొంతం. మామూలుగా హిందూ ధర్మంలో ఒకటి ఉంది, దేశం కోసం అవసరమైతే రాష్ట్రాలు త్యాగం చేయాలి, రాష్ట్రాల కోసం అవసరమైతే జిల్లాలు కూడా త్యాగం చేయాలి, జిల్లాల కోసం అవసరమైతే కొన్ని గ్రామాలు కూడా త్యాగం చేయాలి, గ్రామం కోసం అవసరమైతే వ్యక్తులు కూడా కొంచెం త్యాగం చేయాలి. త్యాగం చేయాలంటే చనిపోవడం అనే కాదండి, త్యాగం అంటే వాళ్ళ కోసం పని చేయాలి. అలా పని చేసినప్పుడు వచ్చే లాభం ఏముందో ఒక్కసారి అది మాత్రమే నేను చెప్పాలనుకుంటున్నాను. అందరికీ ఏం తెలుస్తుందంటే డైరెక్ట్గా నాకేదో డబ్బులు వస్తే ఆ డబ్బులే చాలా గొప్పవి అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు. నేను మొన్న ఒకసారి అట్లా వెళ్తూ ఒక హైవే కొత్తగా ఏర్పాటు అయ్యిండేటువంటి ఒక రోడ్డు పక్కన ఉండే చిన్న హోటల్ ఉంటే ఆ చిన్న హోటల్ దగ్గర నేను వీలైనంత వరకు ఎక్కువగా పెద్ద హోటల్ కంటే ఏ చిన్న హోటల్స్ ఉంటే అక్కడే పోతాను, లక్షణంగా టీ తాగుతా. వాళ్ళ బాధలు ఏమో మనకు తెలుస్తాయి. ఏదో పెద్ద పెద్ద హోటళ్ళకి కాకుండా వాళ్ళకు కూడా నేను వ్యాపారం ఇచ్చినట్టు, ఇది నా మనస్తత్వం. అక్కడ పక్కన ఒక ఆమె కూర్చోంది. ఆమె కూర్చొని ఎట్లమ్మా రోడ్డు బాగుంది కదా మీకు బాగుందా అంటే, ఏం రోడ్డు బాగుంది లేండి సార్, నాది ఆరు కుంటలు పోయింది అని. ఎంత ఉందమ్మా నీకు భూమి అన్నాను. ఒకటిన్నర ఎకరా ఉంది సార్, దాంట్లో ఆరు